Audio Jungle.
వెళ్ళడానికి కొన్ని కోట్ల మంది యువకులు. అంటే ప్రపంచం లోపల ఏ దేశంలో లేని యువత భారతదేశంలో ఉంది, ఏ దేశంలో లేని మేధావులు భారతదేశంలో ఉన్నారు. ఈరోజు ప్రపంచంలో చూస్తే అమెరికా లోపల 1% భారతీయులు ఉన్నారు, కానీ ఇంటర్ ఉద్యోగులు 30% ఉన్నారు. శాస్త్రవేత్తలు 40% భారతీయులు ఉన్నారు. ఇప్పుడు అంతరిక్షంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు అమెరికా లోపల 80% భారతీయ సంతతి ఉంది. కానీ ప్రపంచం లోపల మేధావులు ఎవరే అంటే భారతీయులు. కాబట్టి ఈరోజు కమ్యూనిస్టు సిద్ధాంతం ఫెయిల్ అయిపోయింది. కాబట్టి అర్బన్ నక్సలైట్లు మన మధ్యలోనే ఉంటారు, బాగా చదువుకుంటారు, మళ్ళా వీళ్ళు కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. మోడీ యుద్ధం చేయలేదు, ఆపరేషన్ సింధూర్ జరగనే లేదు, ఏదో ఆయన దగ్గర బాగా. వరంగల్లో పూజారిని హత్య చేశారు, పోలీసులు రక్షించారా? నిన్న మొన్న సిద్దిపేటలో ఒక ఆయన ఈ షాప్లో కొనే వాళ్ళు పక్క షాప్లో పోయి ఉన్నాడు. నేను ముస్లిం కాబట్టి నా షాప్లో కొనలేను, వాడి షాప్లో కొనని చెప్పేసి అక్కడికక్కడ 100 మంది వచ్చి హిందువుల కార్యకర్తల మీద దాడి చేశారు. ఏమిటిది? ఆడ ఉన్న పట్టమని 10 ఇళ్ళు లేవు ఊర్లో. హిందూ కొంతమంది అనుకుంటారు తీవ్రవాదులు అందరూ ఉన్నారు, ఇస్లాం మతానికి ఏదైనా తీవ్రవాదానికి మతం ఉంది అంటాడు. మతం లేదు, కానీ చేసుకునేది వాడే. ఎందుకంటే అక్కడ చంపివేశాడు. మన యుద్ధం పాకిస్తాన్లో చేయాలి, యుద్ధం ప్రకటించలే. ఇక్కడ యుద్ధం జరిగింది ఎవరెవరంటే ప్రపంచం లోపల అత్యంత క్రూరంగా అనేక దేశాలలో పట్టి పీడిస్తుండగా తీవ్రవాదాన్ని అంతం చేయడానికి పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక స్థావరాలను 22 నిమిషాల్లో ధ్వంసం చేసినటువంటి చరిత్ర భారతదేశాన్ని. 22 నిమిషాలు కేవలం ఇద్దరు మహిళా కమాండర్స్ లేరు అంతే. అంటే ప్రపంచానికి ఏం చెప్పాలంటే మనము తీవ్రవాదాన్ని అంతమొందించడానికి భారతదేశం చాలు, భారతదేశంలో మహిళలు చాలు, ఆదిశక్తులు మహాశక్తులు చాలు అని. తెలంగాణలో రజాకార్ల యొక్క ఆవరణలు సాగుతున్నప్పుడు 10 లక్షల మంది రజాకార్లు ఈ రాష్ట్రంలో తెలంగాణలో మహిళా శక్తి. గోల్కొండ కోటలో బోనమెత్తి భువనగిరి కోటలో బోనం పూర్తి చేసే వరకు ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం వరకు తెలంగాణలో గ్రామ గ్రామాన ప్రతి ఆడపడుచు కొండల్లో, కోటలో, వనవాసులో, గిరివాసులో, గ్రామవాసులో, పట్టణవాసులో కూడా ప్రతి ఇంట్లో ఆడపడుచు బోనమెత్తి శక్తిని కలకత్తా కాళీ ఆవహించింది. అందరి లోపల కనక దుర్గమ్మ ఆవహించింది. ఆ తర్వాత మన ఇంట్లో పనిముట్లు తీసుకొని కొడవలి, గొడ్డలి, కర్వాల, ఇనపీట, కర్రలు, గొర్రెలు తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టినటువంటి పిశాచాలని, నరరూప రాక్షసులని, రజాకారులని నరికి నరికి పోగులు పెడితే పారిపోయిన కొద్దిమంది, బొల్లాలు కట్టుకొని తిరిగిన కొద్దిమంది, గడ్డాలు మీసాలు గీసుకొని తిరిగిన కొద్దిమంది, పొడు పొడు గొట్టాలు తీసుకుని బొట్లు పెట్టుకొని తిరిగిన కొద్దిమంది. కాబట్టి 75 సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే తెలంగాణలో ఏం జరిగింది, తెలంగాణ ఎంతమంది ఆడపడుచులు నగ్నంగా చేసి బతుకమ్మ ఆడితే ఎంతమంది అవమానం భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంత నరఘోష పెట్టేటువంటి మతం అది తీవ్రవాదం అనుకుంటే ఏమంటారు దాన్ని? ఇదో కొత్తగా పహల్గాంలో వచ్చినటువంటి తీవ్రవాదం కాదు, ఇదో కొత్తగా గోకుల్ చాట్లో హైదరాబాద్లో తీవ్రవాదం కాదు, ఇదో కొత్తగా ఏదో దిల్సుఖ్ నగర్లో బాంబు పెట్టిన తీవ్రవాదం కాదు. అనేక సంవత్సరాల క్రితమే ఈ దేశం లోపల తీవ్రవాదులు మన దేశాన్ని పరిపాలించారు. అక్బర్, బాబర్, అనేక నిజాం, ఇక్కడ కాసిం రజ్వీ, వీళ్ళందరూ కూడా నరరూప రాక్షసులు. ఎంత నరరూప రాక్షసులు అంటే నిజాము పట్టపగలు ప్రయాణం చేసేవాడు కాదు, పరిపాలించేవాడు కాదు. నిజాము అర్ధరాత్రి పరిపాలించేటువంటి వాడు, అంటే అర్ధరాత్రి ప్రయాణం చేసేటువంటి వాడు. అర్ధరాత్రి ఛాయ్ తాగే అలవాటు వాడికి. మనకు ఛాయ్ తాగే అలవాటు లేదు అసలు వాస్తవానికి. అర్ధరాత్రి వాడు ఛాయ్ తాగితే తాత ముత్తాతలు మా తాత అనేవాడు, అర్ధరాత్రి ఏం తాగుతారా తుర్కోలాగా అనేవాడు. అంటే వాడు తుర్కవాడు అనేటువంటి ఒక రాజు వచ్చి అర్ధరాత్రి ఛాయ్ తాగేవాడు. అర్ధరాత్రి ఛాయ్ తాగడానికి పాలు ఉండేటియా? రాత్రి 8 అయిందంటే మనం పాలు కాచి తోడేస్తాం. తోడేసిన పాలు ఛాయ్ పనికొస్తాయా? పనికిరావు. మరి ఛాయ్ ఎక్కడ దొరుకుతుంది? పోయి బర్రె పిండికి రాపో, బర్రె ఇయ్యదు అందరు, ఆవు పిండికి రాపో ఇవ్వదు, మేక పిండికి రాపో ఇవ్వదు, గొర్రె ఇవ్వదు, ఆఖరకు గాడిద కూడా పాలు ఇవ్వదు, ఇవ్వలేదు. మరి పాలు లేకపోతే ఎట్లా? నిజాం రాజు మరి ఛాయ్ తాగాల, లేకపోతే ప్రభు కోపగిస్తాడు. పోయి చెప్పారు, ప్రభు అసలు మాకు పాలే దొరుకుతలేదు. అదే పాలు దొరకకపోతే గ్రామాల లోపల బాలింతరాలు ఉంటారు, వాళ్ళ దగ్గర వెళ్ళి పాలు పిండుకొచ్చి ఛాయ్ తాగండి. నిజాము మన యొక్క తల్లుల యొక్క పాలు పిండుకొని ఛాయ్ తాగిన ఒక దుర్మార్గుడు, గుర్తుపెట్టుకోండి. వీడు కాదా రాక్షసుడు, వీడు కాదా దుర్మార్గుడు? ఈ రాజ్యం 70 ఏళ్ళ క్రితం జరిగింది, మన తాత ముత్తాతల ముందరే జరిగింది ఉందా? వాళ్ళ దగ్గర రాజ్యం ఉంటే ఎట్లా ఉంటుంది అనేటువంటిది. కాబట్టి దేన్ని అంతం చేయాలో మనకు అర్థమైతే చాలు. ఏ తీవ్రవాదాన్ని ప్రపంచంలో అంతం చేసి ప్రపంచం శాంతిగా ఉంటుందో ఆ తీవ్రవాదాన్ని అంతం చేయడానికే మనం ప్రణాళిక వేసుకోవాలి.
ఇప్పుడు మహారాష్ట్ర అనేటువంటి ఒక రాజ్యంలో, కేరళ లోపల హిందువుల పరిస్థితి ఏంటి? హిందువులు పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి రోజు, మొదటి రాత్రి ఆడపిల్లని తుర్కల దగ్గర పంపాల్సిందే. కారణం, ఆ గ్రామంలో 60% ముస్లిం జనాభా ఉంది కాబట్టి. 82 గ్రామాలు ఉన్నాయట కేరళలో. మల్లాపురం అనే ఒక జిల్లా ఉంది. 8,000 మంది హిందువులని ఒకటే రోజు చంపేశారు. ఆ ఊళ్ళో హిందువులు లేకుండా చేశారు. పశ్చిమ బెంగాల్లో 250 గ్రామాల లోపల హిందూ పురుషులందరినీ కూడా చంపేశారు. కేవలం 2% పురుషులు మాత్రమే ఉన్నారు, మిగతా మహిళలే హిందువులు. కాశ్మీర్ పూర్తిగా కాశ్మీర్ పండితులు ఖాళీ చేయించారు. కోటీశ్వరులు కాశ్మీర్లో 370 ఆర్టికల్ ఉన్నప్పుడు అక్కడ భూమి అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అక్కడ నుంచి పారిపోయి ఎక్కడెక్కడో జీవించారు. అక్కడ నుంచి నువ్వు పారిపోతే మరి ఇక్కడ ఎవడు అని చెప్పేసి పారిపోకుండా ఉన్నారు. ఇక్కడ భూమి అమ్మితే ఎవడు కొనడు, పుట్టి వదిలిపెట్టుకోవాల్సిందే.